నేడు ప్రారంభమైన పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు. పహల్గామ్ దాడి, ఆపరేషన్ సింధూర్పై ఎంపీ చామల ఆసక్తికర వ్యాఖ్యలు. నేడు అమరావతిలో ఏపీ సీఎం క్యాంపు కార్యాలయంలో గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్ను విడుదల చేసిన చంద్రబాబు. తెలంగాణలో పలు గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, ప్రభుత్వంపై మండిపడ్డ మాజీ మంత్రి హరీష్ రావు. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు 14 రోజులు రిమాండ్. స్పందించిన హోంమంత్రి అనిత. బీజేపీ నాయకులపై మండిపడ్డ కేటీఆర్, ఇష్టం వచ్చినట్లు చేస్తానంటే జరిగే పరిణామాలకు బీజేపీదే బాధ్యత అంటూ ఫైర్. జగన్ రెంటపాళ్ల పర్యటన నేపథ్యంలో వైసీపీ నేతలపై కేసు. నేడు హాజరైన అంబటి రాంబాబు, విడదల రజని. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై రోజా సంచలన వ్యాఖ్యలు. జగన్ వెంట్రుక కూడా పీకలేరు అంటూ హాట్ కామెంట్స్. అమరావతిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో chief secretary Vijayanand, Ned camp MD Kamalakar Babu పాల్గొన్నారు. 2030 నాటికి ఏపీని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మార్చేందుకు అవసరమైన కార్యాచరణ ప్రకటిస్తూ డిక్లరేషన్ను రూపొందించారు. ఇటీవల అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్పై 2 రోజుల పాటు సమ్మిట్ జరిగింది. అమరావతిలో జరిగిన సమ్మిట్లో పాల్గొన్న 600 మంది ప్రతినిధులు, ఇండస్ట్రీ రంగ నిపుణులు పాల్గొన్నారు.
చిన్నప్పుడు లాంతర్లు పెట్టుకొని చదివా. ఆ రోజు కరెంట్ ఉండేది కాదు, తర్వాత కరెంట్ వచ్చింది. ఇంకో పక్క ఈ రోజు మీరు చూస్తే మీ ఇంటి మీదనే సోలార్ కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చారంటే అది మార్పు అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
దగ్గర దగ్గర 20 లక్షల ఇండ్ల పైన సోలార్ కరెంటు శాంక్షన్ చేశాం. ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క ఆఫీసు, ప్రతి ఒక్క పొలము కరెంటు ఉత్పత్తి చేసే కేంద్రాలుగా తయారవుతున్నాయి. ఇంకొక పక్క తమ్ముళ్ళు, ఒకప్పుడు కరెంట్ అంటే బొగ్గుతో తయారయ్యేది. ఈ రోజు బొగ్గు లేకుండా తయారు చేసుకుంటున్నాం.
Today, I really appreciate SRM historical meeting in Amaravati. Why I am saying historical meeting? Recently, originally if you see, Hyderabad, I started high-tech city focusing IT. There you need green energy and also downstream industries, total ecosystem.
తెలంగాణలోని అనేక గురుకుల మోడల్ పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ అవుతున్న కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. తాజాగా సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నాగల్ గిద్ద మోడల్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కారణంగా విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనపై మాజీ మంత్రి హరీష్ రావు ఎక్స్ ఖాతాలో ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. నాగల్ గిద్ద మోడల్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్, నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, జగిత్యాల గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, భద్రాద్రి కొత్తగూడెం గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్. 48 గంటల్లో జరిగిన ఈ ఫుడ్ పాయిజన్ ఘటనలు కాంగ్రెస్ అసమర్థత పాలనకు నిదర్శనాలని అన్నారు. పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో అరెస్ట్ అయిన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. ఈ తరుణంలో మిథున్ రెడ్డి అరెస్టుపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. ఆధారాలు ఉంటేనే పోలీసులు అరెస్ట్ చేస్తారని, ఏ ఆధారాలు లేకుండా ఎవరిని అరెస్ట్ చేయరని కోర్టు రిమాండ్ విధించిందంటే మనం గౌరవించాలి. ఏమైనా ఉంటే కోర్టులో తేల్చుకోవాలని, కోర్టుకు సరైన ఆధారాలు ఇవ్వకుంటే రిమాండ్కు ఇవ్వరు కదా అని పేర్కొన్నారు.
చాలా మంది ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని ఫార్వర్డ్ చేసినందుకు, ఒక వచ్చిన పోస్ట్ని రీట్వీట్ చేసినందుకు, ఫార్వర్డ్ చేసినందుకు ఒక కేసు పెట్టారు. అది అక్రమ కేసు. అది అక్రమ అరెస్టో సక్రమ అరెస్టో కోర్టులు చెప్తాయండి. ఒక ఎంపీని అరెస్ట్ చేయడం అనేది it's not easy thing. ఎన్నో ఎవిడెన్స్లు ఉండి పక్కా ఎవిడెన్స్లు ఉంటేనే కానీ ఒక ఎంపీని అరెస్ట్ చేయలేం. ఈరోజు నాలాంటి దాన్నో మీలాంటి దాన్నో తీసుకొచ్చి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాగోలా చేసేయచ్చు, ఏదైనా కేసు పెట్టొచ్చు. కానీ ఒక ఎంపీ మీద అరెస్ట్ మేము పెడుతున్న అరెస్ట్ చూపించారు అనేటప్పుడు ఎవిడెన్స్ ఉంటేనే మేము చేస్తాం. ఎవిడెన్స్.
వైసీపీ అంబటి రాంబాబు సత్తెనపల్లి గ్రామీణ పిఎస్లో విచారణకు హాజరయ్యారు. వైఎస్ జగన్ గత నెల 18న పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సమయంలో అంబటి రాంబాబు నిబంధనలు ఉల్లంఘించారన్న ఆరోపణల నేపథ్యంలో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో మాజీ మంత్రి విడదల రజని కూడా ఉన్నారు. దీంతో ఆమె కూడా తాజాగా సత్తెనపల్లి గ్రామీణ పిఎస్లో విచారణకు హాజరయ్యారు. జగన్ పర్యటన మందబలం, అధికారం ఉందన్న అహంకారంతో జాతీయ భాషగా హిందీని బలవంతంగా రుద్దుతామంటే చూస్తూ ఊరుకునేది లేదని కేటీఆర్ హెచ్చరించారు. ఈ విషయంలో తెలంగాణలోని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ఏకాభిప్రాయంతోనే ఉన్నాయని స్పష్టం చేశారు. జైపూర్లో జరుగుతున్న టాక్ జర్నలిజం 9వ ఎడిషనల్ చర్చ కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొన్నారు. జనాభా నియంత్రణకు అద్భుతంగా పాటించిన దక్షిణాది రాష్ట్రాలకు నియోజకవర్గ పునర్విభజనలో తీవ్ర నష్టం జరుగుతుందన్న తనకు ఇష్టం వచ్చిన పనులు చేస్తానని బీజేపీ అనుకుంటే ఆ తర్వాత జరిగే పరిణామాలకు ఆ పార్టీనే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు.
पोजीशन तो नहीं कहूंगा, बट हिंदी को प्रमोट तो कर रहे हैं, ऐसा नहीं है कि नहीं प्रमोशन हो रहा है, पर मसला वो नहीं है, समस्या वो नहीं है। मैं यहां पे बैठ के आज हिंदी में आपसे भाषा, मैं at least I am trying to converse in Hindi as to my best ability. मुझे किसी ने जबरदस्ती की क्या कि आप हिंदी सीखो? नहीं। पर अगर कल कोई ये कहेगा कि भारत में जितने भी राज्य हैं, 28 राज्य, और हर राज्य में कल आपको, अगर आपको सीआरपीएफ में आना है या भारत को कोई किसी को आर्मी में आना है या कोई रेलवेज में काम होना है, तो आपको हिंदी में परीक्षा लिखना पड़े, तो ये तो।
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మాజీ మంత్రి రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో తాను పవన్పై చేసిన కామెంట్లను సమర్థించుకున్నారు. జగన్ వేలికి ఉన్న వెంట్రుకను కూడా పవన్ కళ్యాణ్ పీకలేడని గతంలో రోజా వ్యాఖ్యానించగా అందులో తప్పేముందని అన్నారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ను ఛాలెంజ్ చేస్తున్నానని, 175 సీట్లలో పోటీ చేసి గెలవాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకే పవన్ కళ్యాణ్ పనిచేశాడని అన్నారు. మోడీ కాళ్లు పట్టుకొని, లోకేష్ కాళ్లు పట్టుకొని గెలిచాడని సంచలన వ్యాఖ్యలు చేశారు.
మీతో బాగుంటే పవన్ కళ్యాణ్ పవర్ స్టారు, మీతో బాగలేని రోజు అతని గురించి ఎంత నీచంగా ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో, TV5లో మీరు ప్రచారాలు చేశారో పవన్ కళ్యాణే సొంతంగా ట్వీట్ చేసి ఏడ్చాడు, మా అమ్మని తిట్టారు, నన్ను తిట్టారు అని చెప్పి. సో వేరే పార్టీలో ఉంటే వాళ్ళని తిడతారు, వాళ్ళ క్యారెక్టర్ గురించి నీచంగా మాట్లాడతారు. మీ పార్టీకి వచ్చాకుందుకే మంచోళ్ళు. 10 ఏళ్ళు మీ పార్టీలో ఉన్నప్పుడు తెలీదా నేను మంచిదాన్నో చెడ్డదాన్నో? మరి చెడ్డదాన్ని అన్నప్పుడు 10 ఏళ్ళు ఎందుకు పెట్టుకున్నారు మీ పార్టీలో? మహిళా అధ్యక్షురాలు పదవి ఎందుకు ఇచ్చారు? 2 సార్లు ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఇచ్చారు?
మహిళల ప్రపంచ కప్ చెస్ టోర్నమెంట్లో భారత్ నుంచి సెమీస్ చేరిన తొలి మహిళ గ్రాండ్ మాస్టర్గా కోనేరు హంపి చరిత్ర సృష్టించారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రేవంత్ రెడ్డి, చంద్రబాబు పలువురు ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. హంపి సాధించిన అరుదైన ఘనత భారత్కు గర్వకారణమన్నారు. యువ క్రీడాకారులకు హంపి స్ఫూర్తిదాయకమని, ఆమె భవిష్యత్తులోనూ ఇలాగే మరిన్ని విజయాలు సాధిస్తూ దేశ కీర్తిని ఇనుమడింపజేయాలని ఆకాంక్షించారు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా